మీకు ఒక నిజం చెప్పనా, మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మొక్కలు ఎందుకు పెంచుతామో తెలుసా? మన ఇంట్లో అయితే కన్ను దిష్టి, నరదిష్టి అనేవి ఉంటాయి కదండి. అట్లాంటివి తగలకుండా అయితే మనమైతే మన పెరట్లోనైతే ఇట్లా అందంగా మొక్కలైతే పెంచగలిగితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన ఇంటికి వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్కలే చూస్తారండి. అలా అని చెప్పేసి నేనైతే చాలా మొక్కలైతే ఇట్లా అయితే పెంచేశాను అనమాట. ఇంకా ఫైనల్గా వచ్చేసి మనమైతే చనిపోయే మొక్కనైతే బతికించగలిగితే కనుక మనకైతే మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి అంట. నిజమండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడైనా మొక్కలకైతే ఇట్లా అయితే నీళ్ళు పోస్తూ ఉంటాను అనమాట. చాలా మొక్కలు పెంచేసుకుంటాను ఇంట్లో అయితే. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ ఇట్లా అయితే చూస్తున్నారు కదా, నేనైతే ప్రతిరోజు ఇలా మొక్కలకైతే నీళ్ళు పోసేస్తాను. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ చూస్తున్నారా, ఇదైతే జిల్లేడు కొమ్మ అనమాట. ఈ జిల్లేడు మొక్కనైతే నేను ఎందుకు పెంచుకుంటున్నానంటే మన ఇంట్లో జిల్లేడు మొక్క అయితే చాలా యూజ్ అండి, చాలా బెస్ట్ అనమాట.